ఆహా! పాతకాలపు గ్రామ జీవితం అన్నది సాక్షాత్తు ప్రకృతి కూలిన రూపం లాంటిది. ఎక్కడ చూసినా ఆకుపచ్చ తోటలు, తెల్లని పొగలు పొంగే పొలాలు, మట్టి వాసన మరిగే వీధులు. ప్రతి ఇంటి ముందు పెద్ద తోట, చిన్న పండ్ల చెట్లు, నీడన కూర్చుని కుటుంబం కబుర్లు చెప్పుకునే సందడి. ప్రతిరోజూ ఉదయం తెల్లవారగానే గ్రామం మెలకువైపోతుంది. గోగ్రేల మ్రోగింపు, గీతల ఆలాపనలతో గాలిలో జీవం నింపేది. ఆవులు, మేకలు, కోళ్లను చూసుకుంటూ రైతులు పొలానికి బయలుదేరేవారు. ఇంటి మహిళలు నీళ్లు మోయడం, పొదుపు పనులు, పిల్లల్ని సాయపడించడం అన్నీ ఒక స్వచ్ఛమైన సమరస్యం మధ్య జరిగేది. గ్రామం అంటే కేవలం ఇళ్ల సమాహారమేం కాదు. ప్రతి పండుగ, ప్రతి సందర్భం గ్రామం అంతా ఒకటి కాబడి జరుపుకునేది. సంక్రాంతి వచ్చినా, దీపావళి వచ్చినా ఊరు మొత్తం అలంకరించబడేది. పిల్లలు గిలిగింతలు పెట్టుకుంటూ మడిలో తిరిగేవారు. పెద్దవాళ్లు పరస్పరంగా ఉత్సాహం పంచుకునేవారు. సాయంత్రం అయ్యాక ఊరి మధ్య గడ్డిలో అందరూ కూర్చుని కబుర్లు చెప్పుకునే వాతావరణం ఉండేది. ఏ ఇంట్లో పండగ ఉంటే ఊరంతా ఆ ఇంట్లో. ఒకరి ఇల్లు అందరి ఇల్లు, ఒకరి సంతోషం అందరి సంతోషం, ఒకరి బాధ అందరి బాధ. మనుషుల మధ్య అనుబంధం, మట్టికి ముడిపడిన జీవితం, అహంకారం లేని స్నేహం, ఇవే గ్రామ జీవితం యొక్క గర్భం. పట్టణాల కోలాహలం, హడావిడి, ఒంటరితనం పాతకాలపు గ్రామాల్లో కనబడేవి కావు. అక్కడ జీవితం నెమ్మదిగా పారేది, కాని ప్రతి క్షణం సంపూర్ణంగా ఉండేది. ప్రతి మనిషి ప్రకృతితో ఓటమి లేకుండా జీవించేవాడు. ప్రతి జీవితం పరస్పర సహకారంతో మెరిపించేది. ఆ గ్రామాల ఊసులో మట్టివాసన, ఆ గడపల మాటల్లో మమకారం, ఆ చిన్న చిన్న సంబరాల్లో అనంత ఆనందం. అలాంటి జీవితం మళ్లీ చూడాలంటే మనం మన గుండెల్లో ఆ జీవన సారం నిలబెట్టుకోవాలి.